సో ఎర్లీ మార్నింగే బయలుదేరిపోయామన్నమాట, 6 o'clockకి అలా. 8 కల్లా ఎయిర్పోర్ట్లో ఉంటే 10:30కి ఫ్లైట్. సో ఎర్లీ మార్నింగ్ బయలుదేరాము. అండ్ బయలుదేరేటప్పుడు మాకు పెద్ద షాకే తగిలింది. ఫస్ట్ ఏమో ఊబర్ బుక్ చేసుకున్నాము. డ్రైవర్ పిల్లాడిని కార్ సీట్ లేకుండా ఎక్కించుకొని అన్నారు. సో అప్పుడు మాకు టెన్షన్ వచ్చేసింది, అయ్యో ఇదేంటి టైం అయిపోతుంది కదా, ఇప్పుడు ఏం బుక్ చేసుకోవాలి అని. సో తనే డ్రైవరే ఒక ఐడియా ఇచ్చాడనమాట, మీరు ట్యాక్సీ బుక్ చేసుకోండి, ట్యాక్సీలో అడగరు. అప్పటికప్పుడు ఆ ట్యాక్సీ యాప్ డౌన్లోడ్ చేసుకొని ట్యాక్సీ బుక్ చేసుకున్నాం అనమాట. సో ఎయిర్పోర్ట్కి అయితే వచ్చేసాము, సెక్యూరిటీ చెక్ అన్నీ అయిపోయాయి. అండ్ చూసారు కదా, మా వాడు ఎక్కడికి వెళ్ళినా ఈ యానిమల్స్ అయితే తీసుకొచ్చాడు. అన్ని ప్లేసెస్కి యానిమల్స్ అయితే వచ్చినాయి అనమాట. బట్ ఫైనల్లీ రోమ్లో దిగాము. అండ్ రోమ్ని like Barcelona to Rome around 1.5 hour flight అనమాట. సో రోమ్లో దిగాము. అండ్ ఇక్కడ దిగ్గానే నాకైతే సూపర్ ఎక్సైటెడ్ అయిపోయాను నేను, ఎందుకంటే నాకు అసలు యాక్చువల్లీ రోమ్కి వెళ్తున్నానని తెలీదు, మ్యాడ్రిడ్కి వెళ్తున్నానేమో అనుకున్నాను. బట్ ఇదొక వెరీ గుడ్ సర్ప్రైజ్ అనమాట. ఫస్ట్ అయితే లంచ్ చేయాలనిపించింది. సో ఎయిర్పోర్ట్లోనే ఒక మంచి రెస్టారెంట్కి వెళ్ళిపోయి అక్కడ ఫస్ట్ పిజ్జా టేస్ట్ చేద్దాం, ఇటలీలో పిజ్జా ఎలా ఉంటుంది అని చెప్పి, ఎందుకంటే ఇక్కడే కదా ఫేమస్ అని పిజ్జా తీసుకున్నాం. But we really really like that, చాలా బాగుంది. అండ్ మనకి దొరికే పిజ్జాకి ఇక్కడికి అసలు లైక్ జమీన్ ఆస్మాన్ ఫరక్ ఉందన్నమాట. మళ్ళీ మెట్రో లోకల్ ట్రైన్ తీసుకున్నాము. అండ్ మేము ఎయిర్పోర్ట్ నుంచి మేము ఉండే దగ్గరికి ఒక 1 hour train journey. And 1 అవరే journey కాబట్టి మాకు పెద్ద అలసటగా కూడా అనిపించలేదు. సో వెంటనే కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయి పాంథియాన్కి వచ్చేసాం అనమాట. ఇది వచ్చేసి ఒక very old Roman temple. And ఈ రోమన్ ఆర్కిటెక్చర్స్ అసలు నాకైతే ఆ సిటీలో దిగ్గానే I fell in love with the city. నాకు చాలా నచ్చింది ఆ ఆర్కిటెక్చర్ కానీ ఆ వైబ్ కానీ నాకైతే చాలా నచ్చింది. ఫనీతో కూడా చాలాసార్లు అన్నాను బాగుంది బాగుంది అని చెప్పి, ఎందుకో తెలీదు నాకు బాగా నచ్చింది. సో ఇది వచ్చేసి like 1000 years old temple అనమాట, రోమన్ టెంపుల్. సో యువన్ అయితే పడుకున్నాడు, maybe he was tired. But మేము ఇంకా రెడీ అయిపోయి బయలుదేరిపోయాము, ఇంకా ఎందుకు ఇవాళ వేస్ట్ అని చెప్పి. సో ఇది మేము ఉండే స్టే దగ్గర నుంచి యాక్చువల్లీ దగ్గరే, but we didn't want to walk. So అందుకని క్యాబ్ బుక్ చేసుకొని వచ్చేసాము. క్యాబ్లో మాకు ఒక 15 minutes పట్టింది. సో అక్కడి నుంచి వాకబుల్ డిస్టెన్స్లో ఇది ఒక సెంటర్ అనమాట, పియాజ్జా నవానా అని చెప్పి. ఇది one of the old known junctions of a city. So చాలా ఇది ఎంత చాలా ఇయర్స్ బ్యాక్ కదా, అప్పట్లోనే ఇది ఒక సెంటర్ లాగా ఇక్కడ ఫామ్ అయిందనమాట. సో యా, ఇది కూడా చాలా బాగుంది. ఇక్కడ వైబ్ కూడా చాలా బాగుంది. అండ్ ఎక్కడ చూసినా ఇలా విగ్రహాలు ఉన్నాయి, రోమన్ స్కల్ప్చర్స్ అన్నీ. మీకు ఒక పాయింట్ తర్వాత చూసి చూసి బోర్ కొడుతుంది. ఇక్కడ ఫౌంటైన్స్లో అన్నిట్లో కూడా pure water, like fresh water దొరుకుతాయి. చాలామంది ఇక్కడ వాటర్ ఫిల్ చేసుకొని అవే తాగుతున్నారు. అండ్ ఇక్కడ కొంతసేపు అలా కూర్చొని టైం స్పెండ్ చేసి ఇంకా అక్కడి నుంచి మళ్ళీ ట్రెవీ ఫౌంటైన్కి వెళ్ళామన్నమాట. ఇక్కడ నుంచి ట్రెవీ ఫౌంటైన్కి we took a bus. And yeah, ఇక్కడ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ కూడా చాలా కన్వీనియంట్గానే ఉంది, ఎక్కడికంటే అక్కడ బస్ స్టాప్స్ అవి ఇవి. అండ్ అలా నడుచుకుంటూ వెళ్తుంటే బస్ స్టాప్కి ఈ చర్చ్ కనిపించింది. అండ్ ఎందుకో I mean we didn't know, but this is one of the famous churches అంట. సో చాలామంది ఇట్లా ఇది లైన్లో ఉంటే సరే ఏదో చూసేసి వద్దామని వెళ్ళాము. అండ్ తర్వాత తెలిసింది ఇక్కడ పైన చాలా లైక్ ఫేమస్ పెయింటింగ్స్ అవన్నీ ఉంటాయని చెప్పి. అండ్ చూసారు కదా రోడ్స్ అన్నీ ఎంత కంజెస్టెడ్గా ఉన్నాయో, బట్ ఇదొక వైబ్ లాగా అనిపించింది, చాలా బాగుంది. సో ఇది one of the famous famous spots in Rome, Trevi fountain. అసలు ఎంత డీటెయిల్డ్ స్కల్ప్చర్స్ ఉన్నాయంటే, అండ్ వాటర్ కూడా చాలా ప్యూర్. అండ్ బట్ జనాలు మాత్రం అబ్బా కిక్కిరిసిపోయి ఉన్నారు అసలు, చాలామంది జనాలు ఉన్నారు. మాకే చిరాకు వచ్చింది. అండ్ చెమట చెమట అసలు. ప్రశాంతంగా చూడాలంటే ఎర్లీ మార్నింగ్ అన్నా లేకపోతే మిడ్ నైట్ 1-2కి అలా కూడా ఖాళీగా ఉంటుందంట. సో అక్కడి నుంచి మేము మళ్ళీ రూమ్ దగ్గరికి వచ్చేసాము, మా ఎయిర్బిఎన్బి దగ్గరికి. అండ్ మా ఎయిర్బిఎన్బి పక్కనే లక్కీగా సర్వనా భవన్ ఉంది. అసలు it was like a life line. And ఇటలీకి వచ్చే సర్వనా భవన్ అని అనుకోకండి, ఇది first day we were so tired and మధ్యాహ్నం ఎలాగో పిజ్జానే తిన్నాము.
సో అలా కడుపు నిండా తినేసి ఫుల్గా పడుకున్నాం అనమాట. అండ్ రేపు మా ప్రోగ్రామ్ ఏంటి, ఎక్కడికి వెళ్ళాము అని చెప్పేసి వచ్చే వ్లాగ్లో చూడండి. బాయ్.